నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. పరమేశ్వరుడు బాబా బర్ఫానీ రూపంలో దర్శనమిచ్చాడు. అమర్నాథ్లో మంచు శివలింగం దర్శనమిచ్చింది. భక్తుల కల ఫలించింది. అమర్నాథ్ యాత్ర విజయవంతంగా ప్రారంభమైంది. లక్షలాదిగా రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులు మొదటి రోజు నుంచే యాత్ర ప్రారంభించారు. బాల్తాల్ మీదుగా యువకులంతా ఉత్సాహంగా పర్వతాలు అధిరోహిస్తూ ముందుకు సాగారు. అటు పహల్గాం మీదుగా కూడా కొంతమంది ఇప్పటికే అమర్నాథ్ చేరుకున్నారు. పంచతరణి నుంచి ఎక్కువ సంఖ్యలో వచ్చిన భక్తులు మంచు శివలింగాన్ని తనివి తీరా దర్శించుకున్నారు. పెహల్గాం నుంచి బయలుదేరిన భక్తులు చందన్వాడి, పిసుటాప్, శేష్నాగ్ మీదుగా పంచతరణికి చేరుకోవాల్సింది. బాల్తాల్ నుంచి బయలుదేరిన బృందం మాత్రం ఈ మధ్యాహ్నానికే అమర్నాథ్ శివలింగం దగ్గరకు చేరుకున్నారు. నిన్న శ్రీనగర్ నుంచి బయలుదేరిన ఐదు వేల మంది బృందం రెండు మూడు రోజుల్లో అమర్నాథ్ గుహ ప్రాంతానికి చేరుకుంటారు. దాదాపు నూట ముప్పై అడుగుల ఎత్తైన గుహలో పూర్తి స్థాయిలో శివలింగం రూపుదిద్దుకుంది. మంచు శివలింగాన్ని దర్శించుకుంటున్న భక్తులు ఆ పరమేశ్వరుణ్ణి తనివితీరా చూస్తూ చాలాసేపు అక్కడే నిల్చుండిపోతున్నారు. ఇక రెండు మార్గాల్లో బయలుదేరిన భక్తులకు భద్రతా దళాలు పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తున్నాయి. దారి వెంబడి ప్రతి చోట భద్రతా బలగాలు నిలిచి వారికి దారి చూపుతూ తగిన జాగ్రత్తలు సూచిస్తున్నారు. భద్రతా బలగాలు తమ దగ్గరున్న అనుమానిత ఉగ్రవాదుల ఫోటోలను చెక్ చేసుకుంటూ భక్తుల ఫోటోలు తీసి చెక్ చేసి మాత్రమే ముందుకు అనుమతిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ యంత్రాంగం మొత్తం ఇప్పుడు అమర్నాథ్ యాత్రికులపైనే దృష్టి నిలిపింది. చీమ చిటుక్కుమన్నా ఏమాత్రం అనుమానం వచ్చినా, అనుమానిత వ్యక్తుల సంచారం కనిపించిన క్షణాల్లో ఉన్నత స్థాయికి సమాచారం అందేలా నిఘా వ్యవస్థను రూపొందించారు. ఉగ్రదాడులకు ఆస్కారం లేని పరిస్థితి కల్పించేందుకు అధునాతన యంత్రాలు వినియోగిస్తూ భక్తులకు భరోసా కల్పిస్తున్నారు. మొత్తానికి అమర్నాథ్ యాత్ర మొదటి రోజు ప్రశాంతంగా సాగేలా అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
నూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత.
ఆషాఢమాసం బోనాల ఉత్సవాల్లో భాగంగా జంట నగరాల్లోని వివిధ ఆలయాల నుంచి బల్కంపేట అమ్మవారికి బంగారు బోనం సమర్పించారు. బోనాల ఉత్సవాల్లో భాగంగా ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ అక్కన్న మాదన్న దేవాలయం వద్ద నుంచి మూడో బంగారు బోనం బల్కంపేట ఎల్లమ్మకు సమర్పించారు. ఉమ్మడి దేవాలయం ఊరేగింపు కమిటీ సభ్యులు, ఉమ్మడి దేవాలయాల కమిటీ చైర్మన్ గోపిశెట్టి రాఘవేందర్ తదితరులు బల్కంపేట ఎల్లమ్మకు మూడో బంగారు బోనం సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, కళాకారులు అమ్మవారి ఆలయానికి చేరుకుని నృత్య ప్రదర్శన చేశారు. భక్తిపూర్వకంగా అమ్మవారికి బోనం సమర్పించారు.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే పట్టు చీర రైకలు నీకే బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే.
నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం.
వరంగల్ శ్రీ భద్రకాళి అమ్మవారి శాకంబరి నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. తొమ్మిదో రోజు ఉదయం అమ్మవారు ఉగ్ర ప్రభాక్రమం, సాయంత్రం త్వరితాక్రమం అలంకారంలో భక్తులను అనుగ్రహించింది. అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని పెద్దమ్మ ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం కూరగాయలు, ఫలాలు, పత్రాలతో విశేషంగా అలంకరించారు. అన్నార్తులను దీవించే తల్లిగా అమ్మవారు భక్తులకు అద్భుత దర్శనమిచ్చింది. అర్చకులు అమ్మవారికి మంగళహారతులు సమర్పించారు. ఈ ఉత్సవాలు శుక్రవారం వరకు కొనసాగుతాయి.
హైదరాబాద్ రామకృష్ణాపురంలోని కుర్తాళ పీఠ శాఖ శ్రీ వారాహి ప్రత్యంగిరా మందిరంలో వారాహి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా శ్రీ దత్తేశ్వరానంద భారతీ స్వామి కుంకుమార్చన నిర్వహించారు. విశేష సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
బాపట్ల జిల్లా చీరాల మండలం బోయినవారిపాలెంలో శ్రీ పోలేరమ్మ తల్లి ముప్పై ఎనిమిదవ తిరునాళ్ల మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్వహించిన సిడి మహోత్సవం భక్తులను పరవశులను చేసింది. వేలాదిగా తరలివచ్చిన భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. మేకపోతును ఊసల పెట్టెలో ఉంచి సిడిమానుకు వేలాడు తీసి గ్రామోత్సవం నిర్వహించారు. సిడిమానుని అమ్మవారి ఆలయం చుట్టూ తిప్పిన అనంతరం గ్రామంలోని ప్రధాన వీధుల్లో ఊరేగించారు. సింహాచలంలోని శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామివారి దేవస్థానంలో స్వర్ణ పుష్పార్చన అత్యంత వైభవంగా జరిగింది. అర్చకులు వేకువజామున స్వామిని సుప్రభాత సేవతో మేల్కొల్పి ప్రాతకాల పూజలు నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేశారు. వేదమంత్రాలు, నాదస్వర మంగళవాయిద్యాల నడుమ నూట ఎనిమిది బంగారు సంపెంగలతో నిర్వహించిన స్వర్ణ పుష్పార్చన సేవ నేత్రపర్వమైంది.
శ్రీశైలంలో ఈ మంగళవారం నుంచి ప్రారంభమైన ఉచిత స్పర్శ దర్శనానికి డిమాండ్ బాగా పెరిగింది. ఆలయ అధికారులు పర్యవేక్షణలో ఉచిత దర్శనం, స్పర్శ దర్శనాలను కల్పించారు. సుమారుగా ఏడాది తర్వాత శ్రీశైలంలో ఉచిత స్పర్శ దర్శనం సేవలు ప్రారంభం కావడంతో సామాన్య భక్తుల నుంచి మంచి స్పందన ఉంటుంది. గతంలో మాదిరిగానే మంగళ, బుధ, గురు, శుక్రవారాల్లో మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు భక్తులకు అనుమతిస్తున్నట్టు ఆలయ ఈవో ప్రకటించారు. శ్రీశైల మల్లికార్జున స్వామి స్వయంగా స్పర్శించి ఆధ్యాత్మిక అనుభూతిని ప్రతి భక్తుడు పొందాలనే భక్తుల కోరిక మేరకు కొత్తగా టోకెన్ విధానాన్ని అమలు చేశారు. అంతేకాకుండా ప్రతిరోజు ఆఫ్లైన్లో శ్రీశైలంలో ప్రత్యేక కౌంటర్ల ద్వారా టోకెన్లను జారీ చేస్తున్నారు. భక్తుడి పేరు, ఆధార్, ఫోన్ నెంబర్ నమోదు చేసి టోకెన్లు ఇస్తున్నారు. స్కానింగ్ చేసిన తర్వాతే ఉచిత దర్శనానికి అనుమతిస్తున్నారు. అయితే మల్లన్న దర్శనానికి పోటెత్తుతున్న భక్తులు క్యూలో వందలాది మంది స్పర్శ దర్శనం టోకెన్ల కోసం ఎదురుచూస్తుండగా కేవలం పన్నెండు వందల మందికి మాత్రమే టోకెన్లు ఇస్తున్నారు. అయితే రెండు గంటల్లో స్పర్శ దర్శనానికి ఎంతమందికి వీలవుతుందో ఆ మేరకే టోకెన్లు ఇస్తున్నామంటున్నారు ఆలయ అధికారులు. ఉచిత స్పర్శ దర్శనం వేళలు మరింత పెంచాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జగన్నాథ రథయాత్ర అత్యంత వైభవంగా జరిగింది. ఇస్కాన్ ఆధ్వర్యంలో ఈ యాత్రను నిర్వహించారు. పంచారామ క్షేత్రమైన గునుపూడి శివాలయం వద్ద ప్రారంభమైన ఈ యాత్ర హరే కృష్ణ హరే రామ సంకీర్తనల నడుమ అల్లూరి సీతారామ భవనం వరకు కొనసాగింది. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి రథయాత్రలో పాల్గొని పునీతులయ్యారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామివారిని తుని తపోవనం పీఠాధిపతి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. సచ్చిదానంద సరస్వతి స్వామివారు శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి వెంట ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఈవో రాధాబాయి, అర్చకులు, సిబ్బంది ఉన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ సాయిరామ ఆలయంలో సామూహిక సాయి సచ్చరిత్ర సప్తాహ పారాయణ యజ్ఞం ఘనంగా జరుగుతోంది. ఈ పారాయణ యజ్ఞం గురు పౌర్ణమి వరకు కొనసాగుతుంది. ఈ మహాయజ్ఞాన్ని ఆలయ నిర్వహణ కమిటీ ప్రారంభించింది. తొలుత గోపూజ, గోప్రదక్షిణలు నిర్వహించిన అనంతరం సాయినాథుణ్ణి పంచామృతాలతో అభిషేకించారు. మేడారంలోని శ్రీ సమ్మక్క సారలమ్మ దేవతలను తెలంగాణ దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీమతి శైలజారామయ్యర్ దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న శ్రీమతి శైలజకు డోలు వాయిద్యాలతో పూజారులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వనదేవతలకు బెల్లం సమర్పించారు. అనంతరం సమ్మక్క సారల దేవతల గద్దెల ప్రాంగణము, క్యూలైన్లు, జంపన్నవాగు, చిలుకలగుట్ట ప్రాంతాలను పరిశీలించారు. తదుపరి కన్నెపల్లిలోని సారలమ్మ దేవాలయాన్ని సందర్శించారు.
విదేశీ పర్యటనలో భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ పశ్చిమాఫ్రికా దేశం ఘనాలో అడుగుపెట్టగానే ఘన స్వాగతం లభించింది. మోదీ మోదీ అంటూ ఆ దేశస్థులు నినాదాలు చేయగా అక్కడి భారత సంతతి ప్రజలు వందే మాతరం, హరే కృష్ణ హరే కృష్ణ అంటూ మోదీజీకి స్వాగతం పలికారు. మోదీ కూడా వారిని అనునయిస్తూ ఆనందం వ్యక్తం చేశారు. వసుదైక కుటుంబకం అన్న భారతీయ సంస్కృతి సంప్రదాయాలంటే అందరికీ మక్కువంటూ మోదీని చూసేందుకు వచ్చిన వారు సంతోషం వ్యక్తం చేశారు. మోదీ పర్యటన సందర్భంగా భారతీయ సంప్రదాయ నృత్య ప్రదర్శనలిచ్చిన బాలికలు ప్రధాని మోదీని చూసి ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.